హలో అండి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళామని చెప్పాను కదా. సో ఆ రోజు అయితే ఈవినింగ్ జాతర అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో మా సైడ్ అయితే ఇలా గరగలు అవి ఉంటాయన్నమాట. వాళ్ళు ఇలా నృత్యాలు అవి చేస్తారు. సో ఇవి స్టార్ట్ అయిపోయినవి. కొంచెం సేపు తర్వాత అయితే అమ్మవారిని అయితే బయటకు తీసుకురావడానికి అయితే సిద్ధం చేస్తున్నారనమాట. అమ్మవారిని తీసుకొచ్చే ముందు ఫస్ట్ పసుపు నీళ్ళు అవి జల్లి ముగ్గవి వేశారండి. నెక్స్ట్ ఇతనైతే మాకు సర్కిల్లో ఉన్న గ్రామ దేవతలు ఉంటారు కదా, సో వాళ్ళందరినీ పిలుస్తారనమాట. ఇక్కడ బయట అయితే కాగడాలు పట్టుకున్నారు కదండి, సో వాటిని తీసుకుని అయితే లోపలికి వెళ్తున్నారు అమ్మవారిని తీసుకురావడానికి. ఇక్కడైతే ఘటం గరగాను ఉంటాయండి. ఇప్పుడైతే అమ్మవారిని ఏమో ఘటమని అంటారు. చూడండి తీసుకొస్తారు. మేమైతే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాము. సో ఈ ఘటంలోకి అయితే అమ్మవారు వస్తారండి. అక్కడ మొత్తం ఉన్నారు కదా జనమంతా, అమ్మవారిని అయితే బయటకు తీసుకొస్తారు. సో ఇక్కడ అంతా జనం ఉన్నారు కదా, వీళ్ళైతే ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారిని అయితే బయటకు తీసుకొస్తారు. అమ్మవారిని అయితే బయటకు తీసుకొస్తున్నప్పుడు ఇక్కడ భజంత్రీలు అవి ఎలా వాయిస్తారో మీరు కూడా వినేసేయండి. అమ్మవారిని అయితే బయటకు తీసుకొచ్చిన తర్వాత ఇందాకైతే దేవుడి పేర్లు అవి చదివారు కదా, అతని తలపైన అయితే అమ్మవారిని పెడతారండి. సో ఈ అమ్మవారిని అయితే అతని తల మీద పెట్టిన తర్వాత అయితే అమ్మవారు అయితే ఈయనలోకి వస్తారండి. తర్వాత అయితే అమ్మవారిని శాంతించ చేయడానికి అయితే ఒక నల్ల కోడి పిల్లని అయితే తీసుకొచ్చి దిష్టి తీస్తారండి అమ్మవారికి. తీసిన తర్వాత ఆ కోడిని అయితే ఇతను నోటితో కొరుకుతారనమాట. అతను ఎలా కొరికారో మీరు కూడా చూసేయండి. ఈయన కోడిని అయితే కొరికారు కదండి. తర్వాత ఈ రక్తాన్ని అయితే ఆయన తాగుతారు. అంటే ఆయనలో ఉన్న అమ్మవారు అయితే దాన్ని స్వీకరిస్తున్నారు అన్నట్లు. నెక్స్ట్ ఈయన తీసుకున్న తర్వాత అయితే అమ్మవారు అయితే శాంతిస్తారండి. సో తర్వాత అయితే అమ్మవారు శాంతించిన తర్వాత ఇక్కడ అంతా కూడా గరగ నృత్యాలతో మేళతాళాలతో సంబరం అయితే స్టార్ట్ అవుతుందండి. ఏపీలో అయితే గ్రామ దేవతలకి కొంచెంలో కొంచెం ఇలానే చేస్తారు వాళ్ళ ఆచారాలు బట్టి. నార్మల్గా అయితే తీర్థం స్టార్ట్ అయ్యి ఒక నెల రోజుల ముందు అయితే అమ్మవారిని నిలబెడతారని అంటారండి. అంటే వేరే చోట జరిగిన అంటే ఊర్లు బట్టి ఉంటుంది. అమ్మవారి పసుపు కుంకుమ తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారిని నిలబెట్టడం అయితే జరుగుతుంది. దాన్ని బట్టి నెక్స్ట్ అది అయిన తర్వాత ప్రతిరోజు ప్రతి ఇంటికి ఇట్లా అమ్మవారి వేషంతో నెత్తి మీద పెట్టుకుని అయితే వస్తారనమాట. సో అది ఎలా తయారు చేస్తారంటే ఒక కుండను తీసుకుంటారండి, దాన్ని అంటే అమ్మవారి కింద. సో ఆ కుండనైతే మంచిగా క్లీన్ చేసి ఆ కుండకైతే పసుపు కొమ్ము కడతారండి. దాని చుట్టూ అయితే వేపాకు కట్టి తలపై పెట్టుకుని ఇంటింటికి వచ్చి చద్ది అంటారు కదండి, అది వసూలు చేస్తారంట.
ఒకప్పుడైతే చద్ది అంటే ప్రతి ఇంటికి వెళ్ళి పెరుగుతో అదే తోడుపెట్టిన రైస్ దాంట్లో ఉల్లిపాయ అవన్నీ వేసి ఇచ్చేవారంట. ఇప్పుడు అలా కాదు, బియ్యం అయితే ఇస్తున్నారు కదా, అలా ఉండేది. ఇప్పుడు అంతా మారిపోయింది. సో అలా చేయడం వల్ల ఏంటంటే అమ్మవారు వాళ్ళ గ్రామాన్ని అయితే మంచిగా చల్లగా చూస్తారని చెప్పేసి ఒక నమ్మకం అన్నమాట. అలా అయిపోయిన తర్వాత అయితే మేము నైట్ అయితే ఇంటికి వచ్చామండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా అమ్మమ్మ అయితే పొయ్యి మీద అయితే బూరెలు అవి వేస్తున్నారు. ఒకప్పుడు అయితే అన్నీ పొయ్యి మీదే కదండి వంటలన్నీ కూడా. ఇప్పుడైతే అలా ఏం లేదు, అందరూ గ్యాస్ స్టవ్లు ఇంకా చాలా కరెంటుతో సంబంధించినవి అన్నీ వాడేస్తున్నారు, కరెంట్ కుక్కర్లు అలాంటివన్నీ. మేము కూడా ఏం వాడం, బట్ ఇట్లా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అయితే నాకైతే చాలా ఇష్టం ఇలా పొయ్యి మీద అవి చేయడం. అంటే అట్లీస్ట్ అక్కడ కూర్చుని చూడడం కూడా చాలా బాగుంటుంది. సో ఆ రోజు మ్యాక్సిమం అందరూ నాన్ వెజే తింటారు. మేమైతే బిర్యానీ ఇంకా చికెన్ తెచ్చుకున్నాం అనమాట. లోపలైతే మా సిస్టర్ అయితే చికెన్ కుక్ చేస్తున్నారు, ఇంకా బయట అయితే మా అత్తయ్య అయితే బిర్యానీ కుక్ చేస్తున్నారు. బాగా చేస్తారు మా అత్తయ్య వంటలు అది కూడా. మేమైతే పక్క నుంచి హెల్ప్ చేస్తున్నాం అనమాట. సో బిర్యానీ కోసం అయితే ఫస్ట్ ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో బిర్యానీ మసాలా అన్నీ కూడా వేసారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ అయిపోయిన తర్వాత ఇందులో వాటర్ మనం ఎంత బియ్యం అయితే తీసుకుంటామో దానికి తగ్గట్టుగా అన్ని వాటర్ కూడా తీసుకుంటాం కదా. నెక్స్ట్ అయితే బియ్యం కూడా యాడ్ చేస్తున్నారు. సో రైస్ అయితే కుక్ అయిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్లో అయితే బిర్యానీ రెడీ అయిపోయింది. సూపర్ వచ్చింది బిర్యానీ అయితే, కర్రీ కూడా బాగుంది. సో వంట అయిపోయిందంటే ఇంకా అస్సలు ఆగలేం కదా, మేమైతే అందరం వరుసగా పెట్టేసుకున్నాం అనమాట. సో కంపల్సరీ బూరె పునుకులు అయితే ప్రతి తీర్థం రోజున వండుకుంటాం, అది కామన్. దేవుడికైతే నైవేద్యం పెట్టుకుంటారు, బట్ మా అమ్మమ్మ వాళ్ళు పెట్టుకోకూడదని ఇంకా మేము డైరెక్ట్ తినేస్తున్నాం అనమాట. నార్మల్గా అయితే అది ఇంకా బాగుంటుంది నైవేద్యం దేవుడికి, అది కోడినవి కోసుకోవడం. అది మా ఊరు జాతర వస్తుంది, అందులో చూపిస్తాను. సో మేమైతే ఫుడ్ అయితే తినడానికైతే రెడీ అయిపోయామన్నమాట. ఫస్ట్ ఇంకా పునుగులు, బూరి, ఇంకా బిర్యానీ, ఇంకా చికెన్ కర్రీ అంతే. ఇక్కడ ఉన్నదైతే మా మావయ్య వాళ్ళ రెండో అబ్బాయి అనమాట, బన్ను. సో మేమైతే ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే మా పెద్దమ్మ వస్తూ వస్తూ ఈ పనసకాయలు అయితే తీసుకొచ్చారండి. ఇవైతే చాలా బాగున్నాయి, చాలా జ్యూసీ జ్యూసీగా. నెక్స్ట్ అయితే మేము ఈవినింగ్ 4 ఆ టైంకి అయితే తీర్థం అయితే వచ్చేసామన్నమాట. సో తీర్థాలు అనేవి నైట్ టైం మంచి లైటింగ్స్తో బాగుంటాయి. బట్ ఏంటంటే మేము ఇంటికి వెళ్ళిపోవాలి, 6 కల్లా బస్సు ఉంది. ఇంకా మేమైతే 4 o'clock అట్లా వచ్చాము. మా సైడ్ అయితే జీళ్ళు ఇంకా ఖర్జూరం అనేది ప్రతి తీర్థంలో అయితే అమ్ముతారండి. అంటే మ్యాక్సిమం అందరూ తింటారు అవి. ఇంక ఇటు సైడ్ విజయవాడ ఇటు సైడ్ ఇవన్నీ ఎలాంటివి ఏమీ ఉండవన్నమాట. మేము చాలా చూసాము. అమ్మవారైతే ఈమెనా అనమాట, చాలా బాగుంటారు, రావులమ్మ తల్లి అనమాట. మేము ప్రతి సంవత్సరం అయితే వస్తాము.
కొన్ని కొన్నిసార్లు కుదరలేనప్పుడు మానేస్తాం, కానీ మ్యాక్సిమం వస్తాము. దండం పెట్టుకున్నాకైతే గాజులు అయితే ఇచ్చారు. సో మాది దర్శనం అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. సో మేము నెక్స్ట్ వచ్చేది ఏంటంటే షాపింగ్. తీర్థంలో షాపింగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, ఖచ్చితంగా అందరూ షాపింగ్ చేద్దామని వస్తారు మ్యాక్సిమం. సో టెంపుల్ సరౌండింగ్స్ అయితే అదనమాట. తీర్థం అంటేనే ఏదో ఒకటి కొనాలి అనే ఒక పర్పస్ మీద వచ్చినట్టే వస్తాం కదా, అన్నీ చూస్తాం, నచ్చలేదు ఓకే ఓకే అనుకుంటాం. మా బన్ను అయితే గన్ అయితే కొనుక్కున్నాడు, చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. సో మేమైతే మ్యాక్సిమం హెయిర్ యాక్సరీస్ కానీ ఇయర్ రింగ్స్ కానీ ఇట్లా బ్యాంగిల్స్ ఇవే చూస్తాము. నచ్చితే కొనుక్కుంటాం, లేదంటే సరదాగా చూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంక ఈ రోబోట్ అయితే చూసారా, ఒకప్పుడు చిన్నప్పుడు అయితే వచ్చేదండి, ఇప్పుడు ఏం అలా ఏం లేదు. నెక్స్ట్ అయితే మా అత్తయ్య అయితే మాకు బ్యాంగిల్స్ ఇచ్చి తీసుకుంటుంది. నెక్స్ట్ మా చెల్లెలకి అయితే హెయిర్ క్లిప్స్ అయితే తీసుకుంది. ఇవైతే చాలా బాగున్నాయండి చూడ్డానికైతే. నేను కొనుక్కున్నా, మా అత్తయ్య కూడా కొనుక్కున్నారు. మేము ఇంకా తీర్థం దాటి ఇంటికి కూడా వెళ్ళే అక్కడే పగిలిపోయినాయి అనమాట మా అత్తయ్యవి. మేము ఇంటికి వెళ్ళిన బస్సు ఎక్కాము, మావి అక్కడ పగిలిపోయినాయి, వేస్ట్. ఇంకా ఇయర్ రింగ్స్ అవి కూడా చూసి వచ్చేసాము. నెక్స్ట్ ఇంకా అంతా తిరిగి ఏం తినకపోతే బాగోదని చెప్పేసి చాట్ అయితే తిన్నాం అనమాట అందరం కూడా. ఇంకా చాట్ అవి తినేసి హ్యాపీగా ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంక మళ్ళీ వెళ్ళిపోవాలి కదా. సో ఇంకా ఇక్కడైతే కంప్లీట్ చేసుకుని అయితే ఇంటికైతే వెళ్ళిపోయాము అనమాట. చాట్ అయితే చాలా బాగుందండి, 20 రూపీసే.
But
మేమైతే ఇంటికి వచ్చేటప్పటికి మా చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇట్లా దేవుడిని అయితే తీసుకొచ్చి ఇల్లంతా ఒకసారి తిప్పి ఇంకా తీసుకెళ్ళిపోతారు. మళ్ళీ తీర్థం రోజు అందరింట్లోని ఇలా తీసుకొచ్చి దేవుడిని అయితే చూపిస్తారంట. నాకు తెలియదు, ఇప్పుడే చూశాను నేను. ఈ తాతయ్య వాళ్ళదే ఈసారి వంతు అనమాట అమ్మవారికి. నెక్స్ట్ ఇక్కడ బయట మా అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో కూడా మాట్లాడేసి వాళ్ళు కూడా ఇంకా దండం పెట్టేసుకున్నాక ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయారనమాట. మేము కూడా ఇంటికి వెళ్ళిపోవాలి కదా. ఇక్కడ కూర్చున్నారు కదా మా తాతయ్య వాళ్ళ నాన్నగారు, మా తాత. సో మాట్లాడుతున్నారు ఆయనతో. ఇంకైతే తీర్థం హడావిడి అయిపోయింది కదా, మేము కూడా సర్దుకుని వెళ్ళిపోవడమే.
Bye guys, please do like and subscribe.